యేసు ప్రభు శుక్రవారం రోజు 9 గంటలకు సిలువ వేయబడ్డాడు. ఆ సిలువ వేయబడినటువంటి సమయం మొదలుకొని 9 గంటల నుండి 3 గంటల వరకు ఆయన శ్రమను అనుభవించి సిలువ మరణం పొందాడు. దానికి ఈ 3 గంటల లోపల మొత్తం 6 గంటల్లో ఆయన 7 మాటలు పలికినట్లుగా మనం చూస్తున్నాం. మొదటి మాట, వీరలను క్షమించు తండ్రి, నేరం వీరు ఏం చేశారు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అది మనం లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో మనం చూస్తున్నాం. యేసు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. యేసు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని పలికాడు. ఎందుకంటే ఆయనను సిలువ వేయడానికి యూదులు అనేకమైనటువంటి దెబ్బలు కొట్టి, ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టారు. తలపై ముండ్ల కిరీటం పెట్టారు, కొరడాలతో కొట్టారు, ముఖం మీద ఉమ్మి వేశారు. ఇలాగ బాధించుకుంటూ ఆయన్ని కపాలం అనేటటువంటి స్థలమునకు తీసుకెళ్ళి సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు ఆయనతో కూడా ఇద్దరు దొంగలను కూడా, కుడి ప్రక్కన ఒకరిని, ఎడమ ప్రక్కన ఒకరిని సిలువ వేశారు. వాళ్ళిద్దరిని తాళ్లతో కట్టారు. యేసును మాత్రం మేకులతో సిలువ కొట్టారు. రెండు చేతుల్ని రెండు కాళ్ళని కూడా మేకులతో కొట్టారు. అప్పుడు దేవుడు అయినటువంటి ఆ ప్రభు పలుకుతూ ఉన్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరందరినీ క్షమించు అన్నాడు. ఇది సిలువలో నుండి దేవునితో మాట్లాడుతూ పలికినటువంటి మొదటి మాట. దేవునితో ఆయన 3 మాటలు పలికాడు. ఇది మొదటి మాట. ఈ మాటలో లోకాన్ని రక్షించటానికి ఆయన వచ్చాడు కాబట్టి లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన ఈ మాట పలికాడు. పాపం చేసిన వారిని అందరినీ క్షమించు, నేను కార్చినటువంటి ఆ రక్తములో కడిగి పవిత్రపరచు అని చెప్తా ఉన్నాడు. ఇందులో యేసు ప్రభు యొక్క ప్రేమను మనము చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రేమ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అన్నాడు. ఆ అనుగ్రహింపబడిన యేసుక్రీస్తు పలికినటువంటి శిలువ పైనుంచి పలికినటువంటి మొట్టమొదటి మాట, వీరందరినీ క్షమించు తండ్రి అంటున్నాడు. అది దేవుని యొక్క ప్రేమను మనకు వెల్లడిపరుస్తుంది. అదే ప్రేమ యోహాను సువార్త 12వ అధ్యాయము 32వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 32వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఈ లోకాధికారి బయటకు త్రోయవేయబడును, నేను భూమి మీద నుండి పైకెత్తబడని ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. ఆయన భూమి మీద నుంచి పైకెత్తబడితేనే అందరినీ ఆకర్షించుకుంటాడని తన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు అన్నమాట. ఆ ప్రేమ ద్వారా మనము ఈ ప్రేమ కొరకైనటువంటి మరి ప్రవచనం ఎక్కడుందో ఒకసారి చూసుకుందాం. యిర్మీయా వ్రాసిన గ్రంథము 31వ అధ్యాయము, 31వ అధ్యాయము 3వ వచనం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను అన్నాడు. అది ప్రవచనము నెరవేర్పు ఇక్కడ జరిగింది. సువార్తల్లో మనం చూస్తున్నాము. తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగరు గనక. ఒక చిన్న పిల్లవాడు మన ఇంట్లో ఉన్నాడు అనుకుందాం. వాడు చిన్నప్పుడు తన్నినా మనం సంతోషపడతాం, వాడిని ప్రేమిస్తాం కాబట్టి వాడిని ఏం చెయ్యం. అలాగే పెద్ద అయిన వాళ్ళ తర్వాత వాడు తన్నాడు అనుకోండి, ఏమవుతుంది? మనకు కోపం వస్తుంది. అలాగే దేవుని బిడ్డలైనటువంటి మనలను చిన్నపిల్లలుగా ఆయన భావించి మన పాపాలను క్షమించటానికి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అంటున్నాడు ప్రభు. తీతు పత్రికలో పౌలు గారు రాస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయము 4వ వచనంలో, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుని యెడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. కాబట్టి ఆయన ద్వారా మనం రక్షణ పొందవలసిన వారమై ఉండగా ఆయన ఈ విధముగా మరి పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మనల్ని తన బిడ్డలుగా స్వీకరించి మన పాపములన్నింటినీ క్షమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తాము. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. పాపానికి శిక్ష యేసు ప్రభు శరీరంలో పొంది మన కొరకు గాయములు పొందాడు. ఆయన సిలువలో వేలాడుతూ తలపై ముండ్ల కిరీటము, రెండు చేతుల్లో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు, కాళ్లలో శీలలు, మొత్తం 5 గాయాల్ని ఆయన పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ గాయాల ద్వారా కార్చినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి గొర్రె పిల్ల వంటి యేసు క్రీస్తు రక్తం వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడ్డామన్నమాట. అది మన వలన కలిగినది కాదు, అది దేవుని వరమే అంటాడు. కాబట్టి ఆయన మనకిచ్చినటువంటి వరం ఏంటంటే మన పాపాల్ని ఆయన క్షమించాడు అనమాట. యోహాను 13వ అధ్యాయం మొదటి వచనంలో ఏమంటాడు ఒకసారి చూద్దాం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ఆయన తన ప్రాణం విడిచే వరకు కూడా లోకాన్ని ప్రేమించినట్లుగా ఈ యోహాను పత్రిక సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ యోహాను సువార్త, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో కూడా యేసు ప్రభు యొక్క శ్రమ మరణములను గూర్చి తెలియజేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 5:44లో ఏమంటున్నాడంటే, నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీ పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ బేస్ మీదనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శిలువ మీద నుండి, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అన్నాడు.
యెషయా ఏమని ప్రవచించాడో ఒక ప్రవచనం కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. 53వ అధ్యాయము 12వ వచనం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొలసము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎత్తబడిన వాడాయెను. అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేయువారిని గూర్చి విజ్ఞాపన చేసెను అన్నాడు. కాబట్టి తిరుగుబాటు చేసే వారు యూదులుగా ఉన్నప్పుడు వారి తిరుగుబాటును క్షమించి ఆయన, తండ్రి వీరేం చేస్తున్నారో ఎరుగరు కనుక వీరిని క్షమించు అన్నాడు. ఆ క్షమాపణ పొందిన వారమని నేటి దినమున మనము క్రీస్తుతో కూడా పరలోకమునకు అర్హతను సంపాదించి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక.